చూసి రమ్మంటే కాల్చి వచ్చినట్టు లొకేషన్ చూడడానికి వెళ్ళినా మేము అక్కడే ఫిక్స్ అయినాము. ఇక్కడ మేము ఒక లొకేషన్ ఫిక్స్ చేసినాము. వంట సామాన్ మొత్తం తీసుకొని రండి అని ఫోన్ చేస్తే మా అక్క చెర్రీ బాబు కూర్చోవడానికి మ్యాట్స్ వంట సామాన్ తీసుకొని వచ్చిండ్రు. నేను ఏది చేసినా చెర్రీ బాబు లేకపోతే అసలు నా ఛానల్ జీరో అని చెప్పొచ్చు. ఎందుకంటే నైన్టీ పర్సెంట్ వీడియోస్ అన్ని చెర్రీ బాబే క్యాప్చర్ చేస్తాడు కాబట్టి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లొకేషన్ కి ఏరుకోవాలంటే టూ బైక్స్, ఇద్దరు మనుషులు మాత్రమే ఉన్నారు. ఒకరు మా అన్న, ఒకరు మా ఆయన. తీసుకొచ్చిన ప్రతిసారి ఇద్దరిద్దరు చొప్పున వాళ్ళిద్దరు కాకుండా పద్నాలుగు మందిని తీసుకొచ్చిండ్రు. ఇలాంటి టైంలోనే కారు కాకపోయినా కనీసం ఆటో ఉన్నా బాగుండు అనిపిస్తది. అది లేక ఇది లేక ఉన్నదానితోనే సరిపెట్టుకోవడం మాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంట్లో అయినా బయట అయినా వంటలు చేసే వంటలక్క నేనే కాబట్టి వీళ్ళందరూ రావడానికంటే ముందే పొయ్యి సెట్ చేసి వంటకి కావాల్సిన అన్ని కట్టెలు తీసుకొచ్చి పెట్టినాం నేను మా సోనుబాబు. మా కోడలు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేస్తుంది. మా మిన్ను సోనుబాబు పచ్చి చింతకాయ ఉప్పు కారం పెట్టుకొని తింటుర్రు. ఇలా లొకేషన్ కి రీచ్ అయిన వారందరూ ఎవరి పని వారు చేస్తుర్రు అన్నమాట. అప్పటికి వస్తున్న వారు కొందరైతే ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.